అంటే సోమరితనం మంచిది కాదు. దీనికి ఒక నీతి కథ ఉంది. పూర్వం ఒక రాజుగారు చాలా ఆయన సమృద్ధిగా ఉండేది, రాజ్యం చాలా బాగుండేది. అయితే ఆయన ఈ వ్యసనాలకు బానిస అయిపోయి చూసుకునేవాడు కాదు. అర్థం ఇరవై నాలుగు గంటలు నిద్రలోనే ఉండేవాడు. ఏ ఈ లోపల అందరూ కూడా దొంగతనాలు చేసేసుకుని ధాన్యం పట్టుకుపోయి ఇలా చేసి వెళ్ళిపోయేవారు. ఇది చూసి రాజుగారు ఋషి ఋషి దగ్గరికి వెళ్ళి ప్రజలు, అయ్యా మా రాజుగారు ఏదైనా ఇలా చేస్తున్నాడు ఏం చేయమంటే వచ్చాడు ఆ ఋషి గారు. వీళ్ళు ఏమైనా నమస్కారం పెట్టాడు ఆయన. పెట్టి ఏమన్నా అంటే, ఏమైనా బాగుందా ఋషి గారు అంటే బాగుంది. ఋషి అదే ఋషిని అడిగాడు రాజుగారు, అంటే నేను ఏం చేయమనంటే, రాజా నీకు తెలుసా, నేను ఈ రాజ్యంలో పొద్దుటే ఒక తెల్ల హంస వస్తుంది, హంస మీద విష్ణుమూర్తి వస్తాడు, చూసుకుని వెళ్ళిపోతుంటాడంటే నాకు చూపెట్టరా అంటే చూడు నువ్వు నాలుగున్నరకు అన్నాడు. రోజు నాలుగున్నర లేచి వెళ్ళి చూసేవాడు. అంటే నాలుగున్నర బద్ధకం విడిపోయిన పోయిందనమాట. నాలుగున్నర ఎన్ని ఎన్ని రోజులు వెళ్ళినా కూడా ఆయనకి ఋషి కనపడలేదు, అది హంస కనపడలేదు, విష్ణుమూర్తి కనపడలేదు. సమయంలో పంటలు పండినంతా కూడా దొంగతనంగా పట్టిపోయేవారు. అలాగే చాలామంది టైం టైంకి రావాల్సిన వాళ్ళంతా కూడా సిబ్బంది వచ్చేవారు కాదు. అదంతా చూశాడు. ఆయన తెల్లారగట్ట రాని మూలంగా వచ్చే అనర్థాలన్నీ కూడా తెల్లారగట్ట చూసుకో ఋషి వస్తే మళ్ళీ అడిగాడు.
ఋషి గారు
అంటే ఈయన తెల్లారగట్ట లేచి వెళ్ళినప్పటికీ కూడా తోవలో చాలా రాజ్యంలో అరాచకాలు చాలా కనపడుతుండేవి. హంస గురించి వెళ్ళేవాడికి చాలా అరాచకాలు కనపడేవి. వాడన్నీ అరికట్టేవాడు. చివరి ఋషి ఋషి వచ్చినప్పుడు ఏమిటంటే ఏమిటి కనపడలేదు, ఏమి రాములో ఉన్నాడు. అయ్యా అన్నీ మీరు మీరు వచ్చాడు వెళ్ళిపోయినాడు అన్నాడు. అంటే ఆయన తెల్లారగట్ట లేచి వెళ్ళిన మూలంగా మధ్యలో జరిగే అరాచకాలన్నింటినీ కూడా కట్టడి చేశాడు. రాజ్యం మళ్ళీ సుభిక్షంగా అయింది. దీన్ని నీతి ఏంటంటే అది తెలిసింది కదా, హరాం హరాం హై
బద్ధకము ఉండకూడదు.
బద్ధకం ఉండకూడదు. చూడండి.